సంఘములో బలవంతులు ఉంటారు, బలహీనులు ఉంటారు. భక్తి ఎడల, దేవుని ఎడల ఆసక్తి కలిగిన వాళ్ళు ఉంటారు, ఆసక్తి లేని వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క టయానికి ఒక్కొక్కరిని దేవుడు రేపుతాడు, మండిస్తాడు. అప్పుడు దాకా మనం వే వేచి చూడాలి, వాళ్ళని జాగ్రత్తగా పట్టుకొని రావాలి. ఎవరిని తోలనాడకూడదు. పేదవారినైనా, చిన్నవారినైనా, బలహీనులనైనా, భక్తిహీనతలో ఉన్నటువంటి బిడ్డలనైనా ఎవరిని కూడా మనం తోలనాడొద్దు. ఒక ఇంట్లో పెద్దవాడు తమ్ముడిని చెల్లెల్ని ఎలా చేరదీసుకుంటాడో, ఆత్మీయతలో ఎదిగినటువంటి బిడ్డలు బలహీనులైనటువంటి వారిని నిందించకుండా ప్రేమతో హక్కును చేర్చుకోవాలి. అదే సంఘము అంటే. సంఘం అంటే అదే. నీ పక్కన ఎవరైనా పేద బిడ్డలుంటే, భోజనానికి లేకుండా ఉంటే, ఇంటద్ది కట్టలేదని ఖాళీ చేయమని వారి సామాన్లు బయటేస్తున్నప్పుడు అది నీ కంటబడితే, నీ దగ్గర స్తోమత ఉంటే వారి రెంట్ కట్టండి ఒక్క నెలకి. వారికి భోజనం లేనప్పుడు ఏదైనా ఒక నాలుగు రోజులకైనా భోజనానికి సరిపడా ఇవ్వండి. మరి ముఖ్యంగా విశ్వాస గృహస్థులకి ఎలాగో చేయమని బైబిల్ చెబుతుంది. విశ్వాస గృహస్థులకి, దేవుని నమ్ముకున్న బిడ్డలకి, చర్చికి వచ్చే బిడ్డలకి వారు భక్తిహీనతను బట్టి వారికి దరిద్రం వచ్చిందని విడిచిపెట్టకండి. వారి భక్తిహీనతను బట్టి వారు ఆ కష్టాలు అనుభవిస్తున్నారని చెప్పకండి. వారిని నీ ముందు నిన్ను పరీక్ష పెట్టడానికి పెట్టాడు. వారిని నీ ముందు అసలు నీ గుణం ఏంటో, నీ బుద్ధి ఏంటో చూడడానికి. అందుకని మనం ఆ పరీక్షలో నెగ్గాలి అంటే వారిని ప్రేమతో చేరతీయాలి, వారికి సహాయం చేయాలి. అలా చేయలేనప్పుడు మనకు క్రీస్తు ఇంకా తెలియలేదు అని అర్థం. ప్రభు ప్రభువునైతే మనం నమ్ముకున్నాము కానీ ప్రభు మనసు ఇంకా మనకు తెలియలేదని అర్థం. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండండి. అప్పుడే మనం పరిపూర్ణతలోనికి వస్తాం. మన స్వార్థం కొరకు యేసు ప్రభు నమ్ముకొని దేవుడు ఇల్లు ఇస్తాడు, వాకిళ్ళు ఇస్తాడు, అర్థమవుతుందా, రోగాలు బాగు చేస్తాడు, ఇదంతా నిజమే. అది మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు. మనం పెద్దవారిమైన తర్వాత మనము క్రీస్తు యొక్క స్వరూపములోనికి వస్తే మనమేం సహాయం చేస్తున్నామో దాన్ని పరీక్షించుకొని అలాగూ మనం అన్ని విషయాలలో ఎదగడమే క్రీస్తు యొక్క స్వరూపములోనికి మనం ఎదుగుతున్నామని అర్థం. సంకుచితమైనటువంటి ఆలోచనలతో చిన్నపిల్లలు మాట్లాడుకున్నట్లు మాట్లాడుకొని చిన్నపిల్లల్లాగా ప్రవర్తించడం దేవునికి అసలు ఇష్టం లేదు. పౌలు ఒక మాట అన్నాడు, నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు చిన్నపిల్లవాని వలె యోచించాను, చిన్నపిల్లవాని వలె మాట్లాడాను.
చిన్న పిల్లవాని వలె ప్రవర్తించాను, ఇప్పుడు పెద్దవాడినై చిన్నపిల్లల చేష్టలు విడిచిపెట్టాను అన్నాడు. హల్లెలూయా చెప్పగలరా? చిన్నపిల్లల స్వభావం మీకు తెలుసు కదా. అప్పటికప్పుడే కోప్పడతారు, అప్పటికప్పుడే బూతులు తిట్టేసుకుంటారు, అప్పటికప్పుడే అలుగుతారు. ఎవడి చేతిలోనైనా ఉంటే సిగ్గు తప్పి నాకు కొంచెం పెట్టవా అని అడుక్కుంటాడు. చూసారా, పెద్దవారిమైపోయి ఆ చిన్నపిల్లల చేష్టలన్నీ విడిచిపెట్టేస్తాం. అర్థమవుతుందా? చిన్నపిల్లల చేష్టలు ఏంటి? ఇంకా మనం స్నానం చేపించి అమ్మ మంచి బట్టలు వేస్తే మరలా ఇల్లు బురదలో కూర్చుంటాం, మరలా మట్టిలో ఆడుకుంటాం. మనకి మనకున్న వస్త్రం యొక్క విలువ పెద్ద పిల్లలకు కదా తెలిసిద్ది. మనకు రక్షింపబడి మన పాపములు కడిగి మనకు దేవుడు రక్షణ వస్త్రాన్ని ఇచ్చాడు. ఇంత తెల్లని వస్త్రం వేసుకున్న నేను దుమ్ములోను బురదలోను పేడలోను కూర్చోగలనా? నన్ను బట్టి కాదు, నా వస్త్రాలను బట్టి నేను శుభ్రంగా కాపాడుకుంటాను. నా వస్త్రాలను బట్టి నేను పవిత్రత కలిగి బ్రతుకుతాను. అలాగనే యేసయ్య ఇచ్చిన రక్షణ వస్త్రాన్ని బట్టి మనం నీతి కలిగి, పరిశుద్ధత కలిగి, తగ్గింపు కలిగి ఏమండి దేవుని సన్నిధిలో బ్రతికితే అప్పుడు దేవుని చేత మెప్పు పొందినవాడు కదా యోగ్యుడు. హల్లెలూయా.